ఈ రోజుల్లో స్టార్ హీరోల సినిమాలు వంద కోట్ల క్లబ్లో చేరడం ఓపెనింగ్ బ్యాట్స్మెన్ సెంచరీ కొట్టినంత ఈజీ. కానీ మీడియం రేంజ్ హీరోలకు వంద కోట్లంటే లోయర్ ఆర్డర్ బ్యాట్స్మెన్ సెంచరీ కొట్టినంత కష్టం. ఎప్పుడో కానీ ఇలాంటి అద్భుతం జరగదు. తాజాగా మరో హీరో ఆ మ్యాజిక్ చేసి చూపించారు. అసలు వంద కోట్ల క్లబ్లో అడుగుపెట్టిన మీడియం రేంజ్ హీరోలెవరో చూద్దాం.
స్టార్ హీరోల సినిమాలకు వంద కోట్ల కలెక్షన్స్ అనేది పెద్ద మ్యాటర్ కాదు. టాక్ ప్రేక్షకుల్లోకి వెళ్లే ముందే పోస్టర్ పై వంద కోట్ల మార్కు పడిపోతుంది. కానీ మీడియం రేంజ్ హీరోలకు అలా కాదు. కేవలం అరడజన్ మంది మాత్రమే ఈ రికార్డు అందుకున్నారు. తాజాగా తేజ సజ్జా సైతం వంద కోట్ల క్లబ్లోకి అడుగుపెట్టాడు. ఈయన నటించిన హనుమాన్ నాలుగు రోజుల్లోనే సెంచరీ కొట్టేసింది. హనుమాన్ దూకుడు చూస్తుంటే రెండొందల కోట్ల క్లబ్లోనూ చేరేలా కనిపిస్తోంది. తేజ సజ్జా కంటే ముందు వంద కోట్ల క్లబ్లో చేరిన మీడియం రేంజ్ హీరోలు తక్కువే. రెండేళ్ల కింద ధమాకాతో రవితేజ ఈ ఫీట్ చేశారు. వాల్తేరు వీరయ్య రెండొందల ముప్పై కోట్లు వసూలు చేసినా అందులో చిరంజీవి ఉన్నారు. ఇక కార్తికేయ టూతో నిఖిల్ సైతం నూట ఇరవై కోట్లకు పైగా వసూలు చేశారు. పాన్ ఇండియన్ వైడ్గా ఈ చిత్రం రఫ్ ఆడించేసింది. వంద కోట్ల క్లబ్లో చోటు సంపాదించిన మరో మీడియం రేంజ్ హీరో వైష్ణవ్ తేజ్. ఉప్పెనతో డెబ్యూలోనే సెంచరీ కొట్టారీన. ఎఫ్ టూ, ఎఫ్ త్రీ సినిమాలతో వరుణ్ తేజ్ కూడా వంద కోట్ల క్లబ్లో చేరారు. విజయ్ దేవరకొండ గీత గోవిందం, సాయి ధరమ్ తేజ్ విరూపాక్ష, నాని దసరా సినిమాలు కూడా వంద కోట్లకు పైగానే వసూలు చేశాయి. ప్రస్తుతానికి ఈ ఎనిమిది మంది మీడియం రేంజ్ హీరోలు మాత్రమే సెంచరీ కొట్టారు.